శాసనసభలో ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయిన YCP శాసన మండలిలో ఉన్నటువంటి బలంతో కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ప్రయత్నిస్తోంది. అసెంబ్లీని బాయ్కాట్ చేసిన జగన్ మండలిపైనే ఆశలు పెట్టుకున్నారు. అయితే మారిపోతున్న పరిణామాలతో జగన్ ఆశలు ఆవిరయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే YCP పలువురు ఎమ్మెల్సీలు రిజైన్ కూడా చేశారు. తాజాగా ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన ఐదుగురి పదవీ కాలం కూడా ముగియనుంది. ఆ స్థానాలన్నీ కూటమి ఖాతాల్లోకి వెళ్లేవే. అంటే మండలిలోనూ YCP చేతులెత్తేయాల్సిందేనా?
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో YCP దారుణ పరాజయం పాలైంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారం దక్కించుకున్న ఆ పార్టీ మొన్నటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమై ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేక అసెంబ్లీకి ముఖం చాటేస్తోంది. అయితే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పరాజయం పాలైన శాసనమండలిలో YCP దే ఆధిపత్యం. ఆ లెక్కలతో మండలిలో కూటమి ప్రభుత్వానికి చెక్ పెట్టవచ్చని జగన్ భావించారు. అయితే ఇటీవలి పరిణామాలతో శాసన మండలిలో కూడా YCP కి షాక్ తగిలే పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య TDP అధికారంలో ఉన్నప్పుడు మొదట్లో శాసన మండలిలో TDP కి ఎక్కువ మంది సభ్యులుండేవాళ్లు. దీంతో జగన్ అధికారంలోకి వచ్చినప్పుడు మండలిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పట్లో మండలిలో మూడు రాజధానుల బిల్లుకు చుక్కెదురవడంతో సహించలేకపోయిన జగన్ శాసన మండలినే రద్దు చేయాలని భావించారు. అయితే ప్రాక్టికల్గా అది సాధ్యపడలేదు. ఆ క్రమంలో మండలిలో TDP బలం తగ్గుతూ వచ్చి జగన్ సర్కారు గడువు ముగిసే నాటికి YCP ఆధిపత్యం పెరిగింది. మొత్తం యాభై ఎనిమిది మంది సభ్యుల్లో ముప్పై ఏడు మంది YCP ఎమ్మెల్సీలుండేవారు. అయితే తర్వాత పలువురు ఎమ్మెల్సీలు YCP కి వరుసగా రాజీనామాలు చేస్తున్నారు. ఎన్నికల్లో ముందే ముగ్గురు ఎమ్మెల్సీలు YCP కి గుడ్ బై చెప్పేశారు. డొక్కా మాణిక్య వరప్రసాద్, సి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్ ఎన్నికలకు ముందే YCP ని వదిలేశారు. ఎన్నికల తర్వాత నలుగురు సభ్యులు గుడ్ బై చెప్పేశారు. కర్రి పద్మశ్రీ, కళ్యాణ చక్రవర్తి, పోతుల సునీత, జయమంగళ వెంకటరమణ రాజీనామా లేఖలను సమర్పించారు. ఆ నలుగురి రాజీనామాలు శాసనమండలి చైర్మన్ ఆమోదించాల్సి ఉంది. తమ రాజీనామాలను ఆమోదించాలని ఇటీవల వీళ్లంతా నిరసన కూడా తెలియజేశారు. మరోవైపు YCP నుంచి గెలిచిన ఇందుకూరి రఘురాజు ఎన్నికల ముందు అనర్హత నుంచి తప్పించుకుని ఆ పార్టీ రెబల్గా మారారు.
మొత్తంగా ఎనిమిది మంది ఎమ్మెల్సీలు YCP కి దూరం అవడంతో మండలిలో YCP బలం ఇరవై తొమ్మిదికి పడిపోయింది. రాజీనామా చేసిన నలుగురి స్థానాలకు ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా కూటమి సభ్యులే గెలుస్తారు. త్వరలో మరికొంతమంది సభ్యులు YCP కి గుడ్ బై చెప్పబోతున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ జకియా ఖాన్ ఇప్పటికే TDP కి జై కొట్టారు. పండుల రవీంద్రబాబు, తోట త్రిమూర్తులు కూడా YCP ని వీడి Janasena లో చేరతారని ప్రచారం జరుగుతోంది. ఇక ఈ నెలలో ఎమ్మెల్యే కోటాలో గెలిచిన YCP ఎమ్మెల్సీలో ఐదుగురు పదవీకాలం ముగియనుంది. ఆ ఐదు స్థానాలు కూడా కూటమి ఖాతాలోకి చేరనున్నాయి. ఈ ప్రకారం చూస్తే మండలిలో కూడా జగన్ ఆశలపై నీళ్లు చల్లినట్టే అంటున్నారు.